Hi friends, this is Meena. ఈరోజు వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఇంకా వినాయకుడిని తీసుకురావడానికి బయటకైతే వచ్చాము మేము ఫుల్ వర్షంలో. ఇంకా మా చిన్నోడు గెటప్ చూడండి ఎట్లా వచ్చాడో. ఇంక ఇదైతే పిండి గణేశుడు. ఇంకా గణేశుడిని ఇంట్లోకి ఎదుర్కొని వస్తున్నాం క్లాప్స్తో.
కమ్
ఇంకా తీసుకొని వచ్చారు పిల్లలైతే.
మెల్ల
వాడు ఎత్తుకొని వస్తున్నాడు.
క్లాస్ నువ్వు పక్కన.
ఫస్ట్ టైం కదా, వాడు భయపడుతున్నాడు. హ్యాపీగా ఉన్నాడు కానీ అది భయపడుతున్నాడు ఎట్లా ఉంది అని. ఇక్కడ పెట్టేసి ఇంకా ఇక్కడ పీట అయితే రెడీ చేసేస్తాను నేను. మొత్తం ఏదైనా ఒక పీట కానీ బల్ల కానీ తీసుకొని దాన్ని పసుపు వాటర్తో క్లీన్ చేసేసి దానిపైన అలికి తర్వాత బియ్యం పిండితో, ఫ్రెష్ బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ముగ్గు వేసి ముగ్గు పైన ఇంకా కొంతమంది వైట్ క్లాత్ కానీ రెడ్ క్లాత్ కానీ అలా పెడతారు. మాకైతే ట్వంటీ వన్ ఆకులతో, ఇరవై ఒక్క ఆకులతో ఇస్తరాకు కుడతాం మేము. ఇస్తరాకు కుట్టి ఆ ఇస్తరాకులో బియ్యం వేసి ఆ బియ్యం పైన గణేషుని కూర్చోబెడతాం అన్నట్టు. ఇంకా ఇక్కడ చూడండి, ఇదే ట్వంటీ వన్ లీవ్స్ ఇస్తరాకు ఇలా రెడీ చేస్తాను నేను.
ఇస్తారా
ఇక్కడ పుల్లలు ఉండవు కాబట్టి ఇంకా క్లాత్ కుట్టినట్టు థ్రెడ్తో కుట్టేసాను. థ్రెడ్తో కుట్టేసి రెడీ చేసేసిన. ఇక్కడైతే ఐదు పిడికిల బియ్యం వేసి తర్వాత గణేషుని కూర్చోబెట్టడానికి ఎన్ని బియ్యం పడతాయో అన్నీ పోయొచ్చు, ఇంకా ఇష్టం. ఫైవ్ అయితే ఫస్ట్ ఆనవాయితీలాగా వేసి తర్వాత ఇలా సెట్ చేశాను.
ఆమె తీయనా.
మామకి ఇచ్చేయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ఇంకా గణేషుని అయితే కూర్చోబెట్టేసాం.
ఓకేనా?
ఇంకా పిండి గణేషుని కూడా ఇస్తున్నాడు మా చిన్నోడు.
ఏ మామకి ఇయ్యమను.
ఇటు సైడా ఇటు సైడా?
పిండి గణేషుని కూడా ఇక్కడ పెట్టేసా.
ఏదైనా సరే పెట్టేసి ఆ సైడ్ పెట్టి కాసేపు.
ఇంకా పెట్టేసి మొత్తం రెడీ అయితే చేసేసిన. ఇంకా రెండుటికి జింజాలు వేయడము, ఒత్తిపత్తి ఏంటి అంటే అది వేయడము, అభిషేకం చేస్తున్న పాలు పంచామృతంతో. వెండి విగ్రహం ఉంది నా దగ్గర చిన్నది, దానికి ఇంకా ఏ పూజకైనా అభిషేకం చేస్తాను, అభిషేకం చేస్తాను. ఇంకా స్నానం అయితే చేసి, స్నానం చేసిన తర్వాత దాన్ని రెడీ చేసి మంచి గట్టితో, ఆయనకి గరక అంటే ఇష్టం, గరకతో సింహాసనంలా రెడీ చేసి అక్కడ పెట్టాను. గణేశుడికి అయితే బట్టలు పెట్టాను. బట్టలు పెట్టి అందుకే బట్టలు చూపించాను. తర్వాత పూజ యాజ్ టీజ్గా వీడియో చూస్తూ పూజ అయితే చేసేసిన. ఇది ఇంకా గంధం వాటర్లో కలిపి రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా పూజ అయ్యేప్పుడు అది మొత్తం అన్నిటిపైన చేయడం, అన్నిటిపైన చిలకరించి ముందు అన్నిటికీ బొట్లు పెట్టుకొని ఇంకా నామాలు వస్తున్నంతసేపు అలా చిలకరించడము, అక్షంతలు తీసుకొని అక్షంతలు చేతిలో పట్టుకొని ఉంటాను. ఇంకా పూజ మొత్తం అయితే నేను ఒక గురువును ఫాలో అవుతాను. ఇంకా ఏ పూజ అయినా ఆయనదే వీడియోస్ పెట్టుకొని నాకు నచ్చినట్టు చేసేస్తూ ఉంటాను. ఆయన చెప్పినట్టే చేస్తాను, ఇంకా ఫాలో అవుతాను. ముందే పూజకు ముందు ఒకరోజు మొత్తం వీడియో చూస్తాను. దాంట్లో ఏమేమి కావాలి అవన్నీ ముందు తెచ్చిపెట్టుకుంటాను. తెచ్చిపెట్టుకొని ఆ వీడియో ఫాలో అవుతూ ఉంటాను. ఇక్కడైతే ఇంకా హారతి ఇస్తున్నాం. మా చిన్నోడైతే గంట కొడుతూ ఉన్నాడు. ఇంకా పూజలో అయితే మంచిగా ఇన్వాల్వ్ చేస్తాను పిల్లలని, ఎక్కువ వాళ్ళతోనే చేయిస్తాను.
అంటూ ఇంకో కొంచెం ముందు జరు, ముందు జరు కొంచెం. రైట్.
ఇంకా పూజ అంటే మొత్తం కంప్లీట్గా వాళ్ళు చేయలేరు కాబట్టి చిన్న చిన్నవి హెల్ప్ చేయడము, దేవుళ్ళ ఫోటోలకి బొట్లు పెట్టడము, పూలు పెట్టడము, అట్లాంటివన్నీ చేయిస్తుంటా. వాళ్ళకు కూడా అవేర్నెస్ ఉంటుంది.
ఇది చూడు.
తర్వాత మన తర్వాత చేయాల్సింది వాళ్ళే కాబట్టి అన్నీ నేర్పిస్తూ ఉంటాను ఇప్పటి నుంచి. ఇప్పటి నుంచి చూస్తేనే కదా పెద్ద అయిన తర్వాత వాళ్ళకు కూడా రావాల్సి. ఇంకా ఇదైతే స్పెషల్ మాకు వినాయక చవితికి గుమ్మాలకి పూజ చేస్తాం మేము.
కథలు ఆడుకోండి.
ప్రతి గుమ్మంకి పసుపు గంధం చల్లుకొని, కుంకుమ చల్లుకొని, ఇంకా ధూపం ధూపం చూపిస్తాం.
కుంకుమ ఏ కుంకుమ మీరా?
ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పెట్టి ప్రతి గుమ్మంకి తిరుగుతాం. ఇంకా ఇక్కడ కుంకుమ వేస్తున్నాడు. ఇప్పుడు ధూపం
ఇదిరా.
ధూపం చూపించి ధూపం చూపించేసి దీపం కూడా ఎంబడి పట్టుకొని అందరు తిరుగుతూ ఉండాలి.
ఉమ్. ధూపం.
ఇక్కడైతే సిటీలో టూ త్రీ ఉంటాయి కాబట్టి ఓకే.
ఉమ్, కుంకుమ వద్దు.
ఊర్లో అయితే ఎన్ని గుమ్మాలు ఉంటాయో అన్ని గుమ్మాలకి
అంతే అంతే, ఏమో పట్టుకో.
దీపం
తిరిగేసరికి one one and half hour పడుతుంది మాకు, పెద్ద ఇల్లు కాబట్టి.
దీపం ఒకటి తీసుకో.
ఇక్కడైతే మామూలుగా టెన్ మినిట్స్లో రెండు గుమ్మాలకి దీపం, ధూపం, నైవేద్యం అన్నీ చేసేసి ఇంట్లోకి వెళ్ళి ఇంకా అన్ని దేవుళ్ళకి, తులసమ్మకి, అన్నపూర్ణాదేవికి, అగ్నిదేవుడికి అన్నిటికీ నైవేద్యం అయితే పెట్టేసినాం.
కాలుతుందా? దీపం దర్శయామి, దీపం దర్శయామి. ఉమ్, నైవేద్యం.
ఇంకా నైవేద్యం గుమ్మానికి నైవేద్యం చూపిస్తున్నాను.
ఉమ్,
అలా ప్రతి ప్రతి గుమ్మానికి చేస్తాం ఊర్లో అయితే. ఇక్కడైతే రెండు గుమ్మాలు ఉన్నాయి. ఇక ఇది బెడ్రూమ్ గుమ్మం, దీనికి కూడా చేస్తాం.
ఉమ్, తినాలి ఇక. ఉమ్, కుంకుమ లేదురా.
దీనికి కూడా ఇంకా అన్నీ చేసేస్తున్నాడు ఈయన. నేను అన్నీ చేసేస్తుంటే పిల్లలకి అవి ఇచ్చేసి నేనైతే నైవేద్యం పెట్టడానికి వచ్చేసిన.
ధూపం.
ఇంకా అన్నిట్లో నైవేద్యం పెట్టుకొని, అగ్నిదేవుడు అంటే ఇంకా కట్టెల పొయ్యి లేదు కాబట్టి గ్యాస్ పైన అట్లా పెట్టుకోవచ్చు అని చెప్పింది మా అమ్మ. ఇంక ఇదైతే అన్నపూర్ణాదేవి, ఇది కృష్ణుడి కోసం చేశాను. ఇది ఇంకా ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఓవరాల్ ఫొటోస్ కోసం వీడియో అయితే తీసాను మేము ఒకటి. మెమొరీ లాగా ఉంటుంది కాబట్టి ప్రతిసారి యూట్యూబ్ లేకముందు కూడా నేను అన్ని వీడియోస్ సేవ్ చేసి పెట్టుకునేదాన్ని. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఇయర్తో పాటు మెన్షన్ చేసి ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా, చూడండి, లైక్ చేయండి నా వీడియోస్. ఇంకా ఇదే గరకతో సెట్ చేశాను అని చెప్పాను కదా, వెనక సెట్ చేశాను. ఇలా సెట్ చేసి ఇలా పెట్టాను. మా ఇంట్లో అయితే వినాయక చవితి ఇలా అయింది. మీ ఇంట్లో ఎలా జరిగిందో కామెంట్ చేయండి. ఇంకా like, share and subscribe. Please watch more videos. ఇంకా ఏదైనా సజెషన్స్ ఉంటే ఇవ్వచ్చు. Thank you for watching. Bye friends.
ఆ రూమ్లో తింటామా? ఇంకా తినొస్తుందా?
ఇంకా ఇది ఇందాక తులసమ్మకు ప్రసాదం పెట్టే వీడియో మిస్ అయింది కదా, ఇక్కడ యాడ్ అయిపోయింది అది. ఇంకో తులసమ్మకు వీడియో అయితే ప్రసాదం అయితే పెట్టేస్తున్నా. ఇంకా బయట ఉంటుంది, బయటకు వచ్చి బయట అయితే పెట్టేస్తా. ప్రతిసారి ఈ ప్రసాదం చేసిన ఉన్న దేవుళ్ళందరికీ.